ఈరోజు మనం ఈ వీడియోలో ఇంటర్లింక్ యాప్ పాస్వర్డ్ మర్చిపోయినా, యూజర్ నేమ్ మర్చిపోయినా ఎలా ఫర్గెట్ చేసి లాగిన్ అవ్వాలో చూపిస్తాను.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మనం ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి ఇంటర్లింక్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుందాం. సెర్చ్ బార్లో ఇంటర్లింక్ అని టైప్ చేయండి. ఐఎన్ ఇంటర్లింక్, ఇదిగోండి యాప్ వచ్చింది. ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఇంటర్లింక్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్టర్ చేసుకోండి. నా ఇంటర్లింక్ ఐడి, రెఫరల్ కోడ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓపెన్ అనే బటన్ మీద ప్రెస్ చేయండి. హలో ఇవ్వండి. గెట్ స్టార్టెడ్ మీద
లాగిన్ కొట్టండి. ఇప్పుడు మనం యూజర్ ఐడి మర్చిపోయాం కాబట్టి ఇక్కడ ఫర్గెట్ ఇంటర్లింక్ ఐడి మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది.
ఎందుకంటే ఇక్కడ face verification, Gmail verification, verification Facebook, verify email, verify in Telegram ఇన్ని అడిగింది కదా. మనం జీమెయిల్ మీద ప్రెస్ చేద్దాం. ఇప్పుడు మనం లాగిన్ అయినప్పుడు ఏ జీమెయిల్ అయితే ఇచ్చి ఉంటామో ఆ జీమెయిల్ ఇవ్వాలి. ఇదిగోండి జీమెయిల్ ఇచ్చేయండి. ఇదిగోండి ఆటోమేటిక్గా మన యూజర్ ఐడి డిస్ప్లే అవుతుంది. ఓకేనా? లాగిన్ కొట్టండి. ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టి మనం రీలాగిన్ చేయాలన్నమాట. ఫర్గెట్ పాస్వర్డ్ కొడుతున్నాను చూడండి. ఎంటర్ ఈమెయిల్ అంటుంది. మనం ఏ ఈమెయిల్ అయితే ఇచ్చామో ఆ ఈమెయిల్ ఆ ఈమెయిల్ మళ్ళీ ఇవ్వాలి. ఇవ్వండి, నేను ఈ ఈమెయిల్తో రిజిస్టర్ అయ్యాను, ఈ ఈమెయిల్ ఇస్తున్నాను. గెట్ ఓటీపీ, ఓటీపీ వస్తుందండి మెయిల్కి.
ఇదిగోండి చూడండి, ఎంటర్ ఓటీపీ ఉంది కదా, మన మెయిల్కి వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద నెక్స్ట్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ మీద క్లిక్ చేయండి. తర్వాత కొత్త పాస్వర్డ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ మీద కొట్టండి. మళ్ళీ అదే పాస్వర్డ్ అక్కడ పెట్టండి. తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేయండి.
ఈ విధంగా కొత్త పాస్వర్డ్ పెట్టుకోవాలండి. అదండి పాస్వర్డ్ అప్డేటెడ్. మనం పెట్టుకున్న పాస్వర్డ్ అప్డేట్ అయింది. లాగిన్ అవుతున్నాను అన్నమాట. కన్ఫర్మ్ పాస్వర్డ్ అడుగుతుంది, కన్ఫర్మ్ కొట్టండి. మనం ఏ జీమెయిల్ అయితే ఇచ్చామో ఆ జీమెయిల్ ద్వారా మళ్ళీ లాగిన్ అవుతాం.
మళ్ళీ అదే జీమెయిల్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. I have got it మీద ప్రెస్ చేయండి. మన ఇంటర్ఫేస్ మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా మన యాప్లోకి మనం మళ్ళీ రీలాగిన్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ ఫాలో చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.